Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాలు మరియు ద్రోణి ప్రభావంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వచ్చే 4 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేయడం జరిగింది. ముఖ్యంగా వర్షాలు కురవడానికి పరిస్థితులు అనుకూలంగా మారుతున్నాయని, నైరుతి ఋతుపవనాలు ఉత్తర కోస్తాంధ్రంతటా వ్యాపించి మరింత విస్తరించనున్నాయి. ఇక అంతేకాకుండా రానున్న 3 రోజులు విస్తారంగా వర్షాలు కురవనున్నాయని, అలాగే అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని, ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా రాయలసీమ నుంచి పశ్చిమ మధ్య బంగాళాఖాతం మీదుగా ఉపరితల ద్రోణి కొనసాగుతోంది. ఇది సగటు సముద్ర మట్టం నుంచి 3.1 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోంది. ఇక దీని ప్రభావంతో రానున్న 2 రోజులు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు కురుస్తాయని, ముఖ్యంగా తెలంగాణలో ఉత్తర తూర్పు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఇక దీని ఫలితంగా తెలంగాణలో ఇవాళ రేపు ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, రాజన్న సిరిసిల్ల, అలాగే ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేయడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కనుక ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు, ఇక కృష్ణా, నెల్లూరు, కోనసీమ, ఏలూరు, ప్రకాశం, గోదావరి, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్, శ్రీ సత్యసాయి, చిత్తూరు, అనంతపురం, అన్నమయ్య, నంద్యాల, కర్నూలు, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది.